Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకి నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడు వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. ఈ సందర్భంగా శుక్రుడి సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, అలాగే శుక్రుడు అనుకూలించే రాసులేంటో, అనుకూలించని రాసులేంటో, అనుకూలించని రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే శుక్రుడు యోగిస్తాడో, శుక్రుడు అనుకూలించే రాసుల వాళ్ళు ఇంకా ఎక్కువ అద్భుత ఫలితాలు రావాలంటే శుక్రుడికి సంబంధించిన ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకి నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన శుక్రుడు డిసెంబర్ ఇరవయో తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి మళ్ళీ ధనుస్సు రాశిలోకి మారతాడు. అంటే శుక్రుడు నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి డిసెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు వృశ్చిక రాశిలోనే ఉంటాడు. ఇలా శుక్రుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల ఈ శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం మాత్రమే కాకుండా గ్రహాల దృష్టికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ గ్రహాల దృష్టిలో పూర్ణ దృష్టి, త్రిపాద దృష్టి, అర్ధ దృష్టి ఇలా రకరకాలైన దృష్టిలు ఉంటాయి. వాటి వల్ల కూడా ఫలితాలు అనేవి నిర్దేశించడం జరుగుతుంది. శుక్రుడికి ఉన్న దృష్టి పూర్ణ దృష్టి. శుక్రుడు తానున్న స్థానం నుంచి ఏడవ దృష్టితో చూస్తూ ఉంటాడు. శుక్రుడి ఏడవ దృష్టి కూడా ప్రత్యేకమైన ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇలా శుక్రుడి మార్పు అనేది ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శుక్రుడు ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఉన్నట్లయితే అలాంటి శుక్రుడి సంచారం అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుందని గోచార జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి.
మిగిలిన సంచారాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తాయి. అయితే ప్రత్యేకంగా ఆరు, ఏడు, పది స్థానాలైతే మాత్రం శుక్రుడికి ఎక్కువగా చెడు ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఆరో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, పదో రాశిలో కానీ శుక్రుడి సంచారం ఉంటే అది మాత్రం ఎక్కువ వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అలా కాకుండా మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మూడు, పన్నెండు రాశుల్లో శుక్రుడు ఉంటే మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ శుక్రుడి సంచారంలో మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి Meena Rashi. Meena Rashi వాళ్ళకి శుక్రుడి సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు పరిశీలించినట్లయితే Meena Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం. శుక్రుడి సంచారంలో మార్పు Meena Rashi వాళ్ళకి తొమ్మిదో స్థానంలో ఏర్పడుతోంది. ఈ తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానము అనే పేరుతో పిలుస్తారు. ఇది పూర్వజన్మ పుణ్య ఫలితాలను కలిగింపజేసే స్థానము. భాగ్యస్థానంలో శుక్రుడు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడని గోచార జ్యోతిష గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి Meena Rashi వాళ్ళకి శుక్రుడి సంచారంలో మార్పు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రత్యేకమైనటువంటి ఆ శుభ ఫలితాలను మనం పరిశీలిస్తే శుక్రుడు నవమ స్థానంలో భాగ్యస్థానంలో ప్రవేశించటం వల్ల వాళ్లకు సంబంధించినటువంటి వంశానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా Meena Rashi వాళ్ళు అద్భుతంగా నిర్వహించగలుగుతారు. ఎవరైనా వాళ్ళ వంశానికి సంబంధించిన వృత్తులలో ఉన్నట్లయితే ఆ వృత్తులలో అద్భుతమైన తారాస్థాయిలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే సంప్రదాయాలను పాటిస్తారు, ధర్మాలను ఆచరిస్తారు, భక్తితో ప్రవర్తిస్తారు, దేవాలయ దర్శనం చేస్తారు, భగవద్ అనుగ్రహానికి సులభంగా పాత్రులవుతారు, కార్యసిద్ధిని పొందుతారు. అలాగే మిత్రులకు సహాయం చేస్తారు. Meena Rashi వాళ్ళందరూ కూడా శుక్రుడి భాగ్యస్థాన సంచారం వల్ల ఎవరు ఏ స్నేహితుడు వచ్చి సహాయం అడిగినా వెంటనే చేసేస్తారు. ఆ స్నేహాల వల్ల మిత్రుల అభిమానాన్ని చూరగొంటారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో అద్భుతమైన విజయాలను సాధించగలుగుతారు. Meena Rashi అబ్బాయిలు కానీ Meena Rashi అమ్మాయిలు కానీ లవ్ ప్రపోజ్ చేయటానికి బెస్ట్ టైంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రేమ వ్యవహారాలు హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం కావటానికి భాగ్యస్థానంలో శుక్రుడు విశేషంగా యోగిస్తాడని గోచార జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే ప్రధానంగా Meena Rashi పురుషులకైతే స్త్రీల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. స్త్రీల సపోర్టు వల్ల ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. Meena Rashi స్త్రీలకైతే పురుషుల సహాయ సహకారాలు ఎక్కువగా లభిస్తాయి. వాళ్ళ సపోర్టుతో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. దేశభక్తి పెరుగుతుంది, దేశాభిమానం పెరుగుతుంది, దేశానికి ఏదైనా చేయాలనే కోరికను పెంపొందింపజేసుకుంటారు. గురువులను విపరీతంగా గౌరవిస్తారు, గురుభక్తి పెరుగుతుంది. చదువు చెప్పిన గురువుకి సన్మానాలు చేస్తారు, చదువు చెప్పిన గురువుకి ఏదైనా సహాయం చేస్తారు. గురు పూజ చేయటం ద్వారా, గురువుకు సహాయం చేయటం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు పొందగలుగుతారు.
వాళ్ళకి తోచినంత బహుమతులు చదువు చెప్పిన గురువులకు ఇవ్వటం, విజ్ఞానం నేర్పించిన గురువులకు ఇవ్వటం ద్వారా గురువు యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులవుతారు. అన్ని కార్యక్రమాలు కూడా ప్రధానంగా ఒక పద్ధతితో ప్రణాళిక ప్రకారం నిర్వహిస్తారు. పక్కా స్కెచ్ వేసుకొని, ప్లాన్ వేసుకొని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తారు. అలాంటి శక్తి భాగ్యస్థానంలో శుక్రుడు Meena Rashi వాళ్లకు కలిగింపజేస్తాడు. ఏ పని ప్రారంభించినా ఆ పనిని, ఆ కార్యక్రమాన్ని వంద శాతం విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సక్సెస్ రేట్ అనేది వంద శాతం ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇంతకుముందు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా కాలాన్ని గడపగలుగుతారు. కాబట్టి Meena Rashi వాళ్ళకి భాగ్యస్థానములో అంటే నవమ స్థానం, తొమ్మిదో స్థానంలో శుక్రుడి సంచారంలో వచ్చే మార్పు అనేది నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి డిసెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ శుభ ఫలితాలు ఇంకా పెంపొందింపజేసుకోవాలంటే శుక్రుడికి సంబంధించిన సులభమైన పరిహారాలు చేసుకోవాలి. శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. గోచార శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలను తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి నానబెట్టిన అలసందలు అంటే నానబెట్టిన బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా నానబెట్టిన అలసందలు గోవుకు తినిపిస్తూ ఉంటే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. అలాగే ప్రతిరోజు కూడా శుక్రహోర అని ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ఆ శుక్రహోర చాలా శక్తివంతమైన సమయం. ప్రతిరోజు శుక్రహోర వస్తుంది. ఏ రోజైనా శుక్రహోర ఉన్న సమయంలో ఒకటింబావు కేజీ అలసందలు అంటే బొబ్బర్లు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానమిస్తే శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఒక శక్తివంతమైన శుక్రుడికి ప్రియమైన దానం బ్రాహ్మణుడికి ఇవ్వటం ద్వారా కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, రాజవైభవం పొందవచ్చు. ఆ ప్రత్యేకమైన శుక్రుడికి సంబంధించిన దానం ఏంటంటే ఒక అరటి ఆకు తీసుకోవాలి. ఆ అరటి ఆకులో ఒక కేజీ బియ్యం ఉంచాలి, తెల్లటి వస్త్రాలు ఉంచాలి, సెంటు బాటిల్ ఉంచాలి, కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంచాలి. ఈ వస్తువులన్నీ అరటి ఆకులో ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానమిస్తే దీన్ని శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన దానం అంటారు. ఈ శక్తివంతమైన దానం అనేది పూర్తిగా శుక్రుడి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అన్ని రకాలుగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే రోజు స్నానం చేసేటప్పుడు రెండు పాల చుక్కలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇంకా వీలైతే సెంటు కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. పన్నీరు అంటారు, ఆ పన్నీరు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఎలా స్నానం చేసినా శుక్రుడి విశేషమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అనాథ బాలికలు లేదా అనాథ బాలురు, అనాథ పిల్లలకి మీ చేత్తో పాలు దానం ఇవ్వండి లేదా పండ్లు దానం ఇవ్వండి. అనాథ బాలబాలికలకు మీ చేత్తో పాలు కానీ పండ్లు కానీ దానం ఇచ్చినట్లయితే శుక్రుడి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని శుక్రుడు విశేషమైన యోగదాయకమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే అనాథ శరణాలయంలో ఉన్నటువంటి వృద్ధులకి అన్నదానం చేయండి. దానివల్ల కూడా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రం ఇరవై సార్లు చదువుకోండి. ఓం ఘం శుక్రాయ నమః, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాదేవి. అందుకే రోజు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం కానీ, శ్రీమాత్రే నమః అనే మంత్రం కానీ పదకొండు సార్లు చదువుకొని పని మీద వెళ్తే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ దర్శనం కూడా శుక్రుడిని సంపూర్ణంగా ప్రసన్నమయ్యేలాగా చేస్తుంది. అలాగే స్తోత్రాలలో కమలా మహాదేవి స్తోత్రము అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ప్రతి గ్రహానికి అంతరిక్ష అధిదేవతలు ఉంటారు. శుక్రుడికి అంతరిక్ష అధిదేవత కమలా మహాదేవి. అందువల్ల ఎవరైతే ప్రతిరోజు కమలా మహాదేవి స్తోత్రం వింటారో లేదా చదువుతారో వాళ్ళకి సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలున్నా అనుకూల ఫలితాలున్నా ఈ పరిహారాల్లో ఏవైనా పాటించండి, అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి, వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. శుక్రుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు బట్టి ఏ రాశులకు ఆ గ్రహం యోగిస్తుందో, ఏ రాశులకు యోగించదో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.